నా పేరు దేశరాజు భారతీదేవి. తెలిసిందా బాబు అనే ఒక పాట. అల్లరి చిల్లరగా తిరిగే ఒక అన్నగారిని ఎంతో ప్రేమగా అనునయంగా మందలిస్తున్నట్టుగా ఒక సందేశాత్మకమైన పాట ఒక చెల్లెలు ఇలా పాడుతుంది. తెలిసిందా బాబు ఇప్పుడు తెలిసిందా బాబు, తెలిసిందా బాబు ఇప్పుడు తెలిసిందా బాబు, అయ్యవారు తెలిపే నీతుల ఆలించితే రాతలు, అయ్యవారు తెలిపే నీతుల ఆలించకపోతే రాతలు. తెలిసిందా బాబు ఇప్పుడు తెలిసిందా బాబు, నీకు తెలిసిందా బాబు. అల్లరి పిల్లల కూడవుగా గిల్లి గజ్జాలాడవుగా, అల్లరి పిల్లల కూడవుగా గిల్లి గజ్జాలాడవుగా, ఓ ఇక వేయవుగా ఈతలు, ఇక కోయవుగా కోతలు, బాగేమిటో పోగేమిటో తెలిసిందా బాబు, నీకు తెలిసిందా బాబు, ఇప్పుడు తెలిసిందా బాబు. చదువుకు సున్నా చుట్టవుగా గురువుకు నామం పెట్టవుగా, చదువుకు సున్నా చుట్టవుగా గురువుకు నామం పెట్టవుగా, ఓ పొరపాటు పనులిక చేయ, పొరపాటు పనులిక పోవుగా, మర్యాదకు లోటు తేవుగా, బాగేమిటో పోగేమిటో ఇప్పుడైనా తెలిసిందా బాబు, నీకు తెలిసిందా బాబు. వినయము మేరా తల్లి పదాలను దినము కొలవాలి, ఆహా దినము కొలవాలి. వినయము మేరా తల్లి పదాలను దినము కొలవాలి, ఆహా దినము కొలవాలి. మనసున చెల్లెలి మాట మరువక మన్నన చేయాలి, ఆహా మన్నన చేయాలి. ఓ ఎరుగు పొరుగు శబాసన పరువెరిగి నీవు మెలగాలి. ఇరుగు పొరుగు శబాసన పరువెరిగి నీవు గాలి. మన ఊరికి మన వారికి మర్యాద నిలవాలి. మన ఊరికి మన వారికి మర్యాద నిలపాలి. తెలిసిందా బాబు ఇప్పుడు తెలిసిందా బాబు, నీకు తెలిసిందా బాబు.